నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లో టీడీపీ నాయకులు తలారి ఆనందరావు, కిరణ్ తేజ, రాకేష్లు నూతనంగా ఏర్పాటు చేసిన రాకేష్ ఎంటర్ప్రైజెస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ అధికార ప్రతినిధి మాతంగి కృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాతంగి కృష్ణ మాట్లాడుతూ, రాకేష్ ఎంటర్ప్రైజెస్ దినదినాభివృద్ధి చెంది మరెన్నో బ్రాంచులను స్థాపించి ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ షాపునందు స్కూల్ మరియు కాలేజ్ లగేజ్ గూడ్స్ లాంటి బ్యాగ్లు సరసమైన ధరలకు లభిస్తున్నాయని, నెల్లూరు నగర ప్రజలు ఈ షాపును ఒకసారి సందర్శించి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధికార ప్రతినిధి సురాబత్తిన రవీంద్ర, జీవీ కృష్ణయ్య, పలువురు నాయకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో వచ్చేసి నాలుగు సైజులు వస్తాయి, nineteen, twenty one, twenty three, twenty four. ఇది ఒక సెట్ అనమాట. ఇది వచ్చేసి ట్వంటీ సైజ్, ఇది నైన్టీన్. నైన్టీన్ వచ్చేసి మనకి వెయ్యి యాభై పడుతుంది. మన కొనుగోలు ఇదే ఒక యాభై వంద ఎక్కువ తీసుకుంటాం అన్నారు. అంటే ట్రాన్స్పోర్ట్ బాగుంది.
మరి ఈరోజు రాకేష్ ఎంటర్ప్రైజెస్ బ్యాగులు షాపు మరి గ్రాండ్గా ఓపెనింగ్ చేయడం జరిగింది. మా మిత్రుడు, మా బ్రదరు ఆనంద్, అదేవిధంగా తేజ, రాకేష్ అందరూ కూడాను ఈరోజు అందుబాటులో ఉండే విధంగా మరి ఇప్పటి అనుభవం ఉంది. మరి గతంలో కూడా బ్యాగులు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత బట్టల షాపులు, రెడీమేడ్ షాపు అవన్నీ పెట్టి ఇప్పుడు మళ్ళీ అందుబాటులోకి మంచి బ్యాగులు, కంపెనీ బ్యాగులు పిల్లలకి స్కూల్కి పోయేదానికి పోయే వాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉన్నాయి. తక్కువ ధరలో కూడా ఉన్నాయి, మంచి బ్రాండ్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ రాకేష్ ఎంటర్ప్రైజెస్ గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరూ కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఈ బ్యాగులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మరి మధ్యతరగతి వాళ్ళకి, పేదవాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ తక్కువ ధరలకు ఉన్నాయి కాబట్టి బ్యాగులు కూడా మరి కొనవచ్చు, అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మరి ఇంకా రాబోయే రోజుల్లో మరి ఈ షాపు బాగా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఆనందం, అలాగే ఆనందం మరి చాలా అను బాగా అనుభవం ఉంది. తక్కువ ధరలకి బ్యాగులు ఇక్కడి నుంచి కాదు, చెన్నై నుంచి, మనకి ఇక్కడ కలకత్తా నుంచి ఇవన్నీ కూడా తక్కువ ధరలకి, బెంగళూరు నుంచి ఇక్కడంతా కూడా బ్యాగులు మంచి స్టాక్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క బ్యాగులు.
అనేసి షాప్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
షాప్
ఓకే అండి.
నమస్తే అండి, నా పేరు తలారి ఆనందరావు. నా రాకేష్ ఎంటర్ప్రైజ్ బ్యాగుల అంగడి ఈరోజు కొత్తగా ఓపెన్ అయిపోయింది. నాకు గత రెండు వేల మూడు నుంచి ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్గా విఐపిలో ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసి రెండు వేల ఆరులో ఈ షాప్ని తీసుకునేసి నడుపుకుంటా ఉన్నాం. రెండు వేల ఆరు నుంచి నాకు బ్యాగుల్లో మంచి అనుభవం ఉంది. నేను వచ్చేసి ఏంటంటే నేను నేను బాంబే నుంచి కలకత్తా, ఢిల్లీ, హైదరాబాద్, చెన్నై ఇక్కడి నుంచి ఐటమ్ తెప్పిస్తాను. కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. ఫస్ట్ నేను ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను. నా దగ్గర ఒకసారి బ్యాగ్ కొన్నారంటే కంపల్సరీ కస్టమర్ మళ్ళీ ఇంకొక ఇద్దరితో తీసుకొస్తారు. నేను తక్కువ ఈ మార్కెట్లో అందరి మీద నేను తక్కువ ఇస్తాను. నాకు అనుభవం ప్రకారం నేను మంచి క్వాలిటీ తీసుకొస్తాను. ఈరోజు నా షాప్ ఓపెనింగ్కి, రాకేష్ ఎంటర్ప్రైజ్ షాపింగ్కి మా అన్నగారు ఏంటంటే మాతంగి కృష్ణ గారు మా షాప్ వరకు వచ్చేసి మాకు టెంకాయ కొట్టేసి మాకు సహకరించినాడు. నాకు అన్ని వేళ ఈ నెల్లూరులో దేని విషయమైనా సరే అన్న నేను నాకు పలానా కష్టం అంటే మా మాతంగి కృష్ణ అన్న రాష్ట్ర తెలుగుదేశం రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి ఆయన.
అధికార
కానీ ఏ విషయం నా విషయంలో ప్రతి ఒక్కదాన్ని ముందుండేసి నన్ను నడిపిస్తాడు. దీంట్లో ఈ ఈ షాప్నే ఉన్నానంటే ఆయన కారణం నాకు.
Address, shop address.
Rakesh enterprise, N T C C bank complex, co bank complex, shop number fourteen, Gandhi Gandhi Bomma centre.
కానీ.
Okay అండి, thank you అండి.